హలో హలో
రాజగోపాల్ గారు, రాజగోపాల్ గారు రండి.
అభ్యర్థిని మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి
తెలుగుదేశంతో పాటు మీ కేడర్ కూడా ప్రతిరోజు ఆహ్వానిస్తూ ఉన్నాం, అందరూ వస్తున్నారు. ఈ ఈ మండలం తెలుగుదేశం పార్టీకి మంచి మెజారిటీ ఎప్పుడు ఇస్తాం. మరి ఈసారి కూడా తప్పకుండా మంచి మెజారిటీతో ముందుకెళ్తాం మా మండలం. మరి
అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు గారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాం. అప్పలనాయుడు గారు సీనియర్ బీజేపీ నాయకులు అప్పలనాయుడు గారు రావాలి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా బీజేపీ సాలూరు నియోజకవర్గ.
వేడి గాల్పు అవన్నీ లెక్క చేయకుండా ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. మొట్టమొదటగా నామినేషన్ వేసిన తర్వాత ఈరోజు మెంటాడ రావడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో నేను మెంటాడ మండలంలో ప్రచారం చేయలేదు. చేయకపోయినా సరే ఇక్కడ ప్రజలు నన్ను బాగా ఆశీర్వదించారు. ఈసారి ఫస్ట్ ఇక్కడికే వద్దాం, సాలూరు నుంచి మొదలు పెడదామని చెప్పి సాలూరు రావడం జరిగింది. మీ అందరూ నన్ను ఆదరించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. రెండోది, ఈరోజు ఈ కూటమి ఏర్పడడం ఒక చారిత్రాత్మక అవసరం. మనం చూస్తున్నాం మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి ఎలాగే వెళ్ళిపోయిందో. ఈ రోజు నేను యాక్చువల్లీ ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం, మన మూడు పార్టీలు నాయకులు ఎవరైతే ఉత్సాహవంత కార్యకర్తలు ఉన్నారో ఈ మండలంలో వాళ్ళతోటి స్వయంగా ఇంటరాక్ట్ అయ్యి, because ఒక ఎంపీగా దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన అరకులో ప్రచారం చేయాలంటే అసలు అసాధ్యమైన విషయం. అందుకనే అట్లీస్ట్ కార్యకర్తల వరకు ప్రతి మండలాన్ని టచ్ చేయాలని నేను సంకల్పించాను. ప్రతి మండలంలోనూ నేను వెళ్ళి మన కార్యకర్తలతోటి, మూడు పార్టీల కార్యకర్తలతోటి నేను కాసేపు వారితో ముచ్చటించి అక్కడున్న నా మనోభావాన్ని తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరొక కొత్తపల్లి గీత, మీరొక సంధ్యారాణి, అంతేగాని మీరు వేరు కాదు, నేను మీరు ఒకటే. సో అదే భావంతో ఇక్కడ రావడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దల్లో చాలా మంది మాట్లాడాలని కోరుకున్నారు. ఉన్న పార్టీ ఒక ప్రణాళిక వాళ్ళ దగ్గర ఉండదు. ఒకటి మంది కూడా మన రాష్ట్రానికి ఏ సాధించలేని ప్రభుత్వం. ఎందుకంటే ఎవరొకళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి అనుభవం ఉండదు, వాళ్ళకి మాట్లాడే పరిస్థితి ఉండదు, అవగాహన. ఈ రోజు అవగాహన అవడం వల్లే ఒక్క అభివృద్ధి మనం మన రాష్ట్రానికి ఈరోజు ఆ అమ్మాయికి రాజకీయ అసలు లేదు, ఎట్లా ఉన్నాయన్న దాని మీద కూడా అవగాహన. కేవలం నేను వాల్మీకి అని చెప్పి ఇంకో వాల్మీకిని తీసుకొచ్చి ఖచ్చితంగా మహిళలు రావడం, చిన్న అమ్మాయి అమ్మాయి ఇంకా చాలా భవిష్యత్తు ఆ అమ్మాయికి కూడా తెలుస్తుంది ఏ పార్టీని చూస్ చేసుకున్నారో. మారి మొహం చూసి ఓటేస్తున్నారు అనుకుంటారు జగన్ గారు. కానీ ఇక్కడున్న మొహం ఎవరిదమ్మా? పది తలన రావణాసురుడు, అవునా? జగన్మోహన్ రెడ్డి ఈరోజు పది తలన రావణాసురుడు. ఆయన కోసమే ఈరోజు ఎప్పుడు ఓటు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అరవై నెలలు మనం కష్టపడ్డాం, మరో అరవై నెలలు మనం కళ్ళు మూసుకోవాలంటే మంచికి మన జీవితం ఈ అరవై నెలలు అప్పగిస్తే మన బిడ్డ బాగుంటది. కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎండలు ఉండడం వలన. మీకు ఇంకెక్కువ సమయం తీసుకోను. మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా మీ మీ చోట్లకు వెళ్ళి అందరికీ చెప్పండి, కమలం గుర్తుపై ఓటేయడం కొత్తపల్లి గీతే కాదు, కొత్తపల్లి గీత మోదీ గారికి ఆ ఓటు కాబట్టి మన సీటు కూడా ఉండాలి. సో ఖచ్చితంగా ఎంపీ ఓటు కమలం గుర్తుకి, ఎమ్మెల్యే ఓటు సంధ్యారాణి గారికి సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ఈరోజు ఇంత ఓపిక ఇంత సేపు ఉన్నందుకు మీ అందరికీ చాలా లేట్ అవుతున్నా కూడా ఎండ అనుక మీరు ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన దేశంలో నరేంద్ర మోదీ గారు బీజేపీ ప్రభుత్వం ఉంది, పది సంవత్సరాల నుంచి ఉంది. ప్రతి కార్యక్రమం మన అరకు పార్లమెంటుకి సంబంధించి షెడ్యూల్ ఫైవ్ ఏరియాగా ఉన్నా కూడా అది కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంలో కేవలం ఒక పది పైసలు వాటా ఉంటుందేమో కానీ అది కూడా కొన్ని సందర్భాల్లో, అన్నిట్లో కూడా కాదు, మిగతాదంతా కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా మనకు వస్తుంది. అలా వచ్చిన నిధులు కూడా ఈరోజు సప్లాన్ నిధులు కానీ, మన గిరిజనులకు రావాల్సిన ఇళ్ళు కానీ, పట్టాలు కానీ, ఎలాగైతే మనకి సంక్షేమం మన బిడ్డలకు విద్యా సౌకర్యాలు రావాల్సినవి కానీ, చిన్న చిన్న విషయాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం మన సొమ్మును మళ్లించి వాళ్ళకి కావాల్సినట్టుగా ఉపయోగించుకున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
అది చేసింది కాక చివరికి ఐదు కేజీల రేషన్ అది నరేంద్ర మోదీ గారు ప్రతి కుటుంబానికి కోవిడ్ నుంచి ఇస్తున్నది కూడా దాని మీద కూడా స్టిక్కర్లు వేసుకుని మనం ఏం చూస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే చేస్తున్నానని చెప్పుకోవడం జరిగింది. ప్రతి కార్యక్రమం అంగన్వాడీలో ఇచ్చే గోరుముద్దల దగ్గర నుంచి మనకొచ్చే ఒక్క గ్రెయిన్, ఒక్క బియ్యపు గింజ వరకు అది కూడా నరేంద్ర మోదీ గారే ఇస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు చూస్తే ఒక్క డెవలప్మెంట్ కూడా సరిగ్గా జ- ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. ఎందుకు జరగలేదు అన్న ఒక ఆలోచన చేస్తే ఎంపీగా అక్కడ ఉండేప్పుడు మనకి అర్థం చేసుకోవడానికి ఎలా అడగాలి, ఒక రూపాయి మన కాన్స్టిట్యున్సీకి తెచ్చుకోవాలంటే ఎలా అడగాలి అనే దాని గురించి చాలా అనుభవం కావాలని నాకు అర్థమైంది. మొదటి సంవత్సరం అంతా నేను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తోటి డిఫర్ అయ్యాను కాబట్టి, వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చి నేను ఒంటరిగా పోరాటం చేశాను కాబట్టి కొంచెం టైం పట్టింది అర్థం చేసుకోవడానికి. ఆ తర్వాత మరి కొంచెం టైము మన మంత్రులతోటి ఒక సమన్వయం చేసుకోవడానికి కానీ, ఒక ఇష్యూ రేస్ చేయడానికి కానీ, అయినా కూడా ఏ పార్టీ సపోర్ట్ లేకపోయినా కూడా అధిక నెంబర్, అధిక క్వశ్చన్స్ అడగడంలో కానీ, అధికమైన మన సమస్యల్ని పార్లమెంట్ దృష్టికి తీసుకురావడంలో కానీ, అధికంగా పార్లమెంట్ అటెండ్ అవడంలో కానీ నైంటీ సెవెన్ పర్సెంటేజ్, తొంభై ఏడు పర్సెంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంత్రులు, ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డారు. బహుశా అదే నాకు ఈ రోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు దొరకడానికి కారణం ఏంటంటే నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేశానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు అరకు పార్లమెంట్ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకు మంచి జరుగుతుందని చెప్పి నరేంద్ర మోదీ గారు నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. బీజేపీలో పదవులన్నా ఎప్పుడు కూడా బాధ్యతగానే అలంకారం కాదు. ఎందుకంటే బీజేపీ పెద్దలను చూస్తే అర్థమవుతుంది. నిన్న మంత్రి గారు వచ్చారు, ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటల ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ. అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు, ఆయనకున్నది ఓన్లీ దేశం. ఈ రోజు మన దేశాన్ని, భారతదేశాన్ని విశ్వ గురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.